Welcome to Telugu Bhoomi news channel. Jammikunta municipal పరిధిలో బాలికల పాఠశాల పోలింగ్ కేంద్రం దగ్గర హనుమాన్ దీక్ష బట్టలు వేసుకొని హనుమాన్ మాల లేకుండా స్వాములను అవమానపరచు విధంగా బీజేపీ అభ్యర్థి అయిన బండి సంజయ్కి ఓటు వేయాలని పోలింగ్ కేంద్రాల దగ్గర ఓటర్లను కోరుతున్న క్రమంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు పట్టుకొని ప్రశ్నించగా హనుమాన్ మాల వేసుకున్నావా, మాల చూపించు అని అడిగితే నేను ఒక్కరోజు దీక్ష బండి సంజయ్ కొరకు పట్టినాను అని సమాధానం చెప్పడం జరిగింది. ఈ వ్యక్తి జమ్మికుంట హౌసింగ్ బోర్డు కాలనీకి వాసుడు అని చెప్పడం జరిగింది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు జగన్ను పోలీసులకు అప్పగించడం జరిగింది.
ఇది హిందువులకు సంబంధించింది. నేను పదిహేను సార్లు హనుమాన్ మాల వేసుకున్నా. ఆగు.
మాల
మాల చూపెట్టు, మాల చూపెట్టు,
మాల
మాల.
వేసుకోలే.
స్వామి, స్వామి, ఒక్కసారి
మాల నువ్వు
ఇగో, ఏ, గుడ్డి ఇగో, గుడ్డి. ఏ, ఇటు చూడు, గుడ్డి.
కాదు, ఆయన
ఆ, మాల చూడు.
నువ్వు గుండె
ఇగో స్వామి మాల చూడు.
నువ్వు గుండె అవును, మాల మాల ఉన్నది.
మాల ఉంది. చూడండి, చూడండి ప్రజలారా, చూడండి. ఇగో ఈ స్వామి మాల ఉంది.
నువ్వు మాల వేసుకోలే,
ఇగో,
మాల వేసుకోలే,
దొంగ మాల చూడండి, స్వామి ఒక్క నిమిషం, స్వామి ఆగండి.
మాల మాల వేసుకోలేదు.
ఆగుపా.
పక్కన పెట్టు బండి కానీ
స్వామి మాల వేసుకున్నాడు. అక్కడ హనుమాన్ హనుమాన్ స్వామి ఉన్నాడు, మాలున్నాయి ఆయనకు. స్వామి రండి.
సార్ ఒక్క నిమిషం, ఇగో మాల వేసుకున్నా, మాల వేసుకున్నా.
మాలున్నది.
బీజేపీ ప్రసాదం చేస్తాను అప్పటి
బీజేపీ దానికి సంబంధించింది అది ఉంది. ఇగో ఇంకోడు ఉన్నాడు ఇక్కడ. వాడేడే వాడేడు ఇంతకుముందు ఆపినోడు.
వాడేడు వాడేడు.
అరే రారా.
పొద్దున్న తిరుగుతా, పొద్దున్న తిరుగుతా, ఇప్పుడు కాదు.
వాటర్ బాటిల్ టిఫిన్
పొద్దున్న తిరుగుతా,
ఫస్ట్ ఫస్ట్ ఇమీడియట్లీ అరెస్ట్ చేయండి, ఇమీడియట్లీ అరెస్ట్ చేయండి, ఇమీడియట్లీ.
ఎందుకు ఇట్లా చేస్తున్నారు? సెల్లు పెడతాము, సెల్లు సెల్లు సెల్లు
ఆయన సెల్లు కూడా ప్రూఫ్ బీజేపీ సెల్లు హనుమాన్ హనుమాన్ కించపరుస్తాడు.
తెలుగు
హనుమాన్ స్వాములందరినీ కించపరుస్తాడు.
రోజు బీజేపీ చూస్తున్న దౌర్జన్యం ఏంటంటే, ఇవాళ బీజేపీకి సంబంధించిన ఒక వ్యక్తి బీజేపీ ఇవాళ మాల వేసుకోకుండా హనుమాన్ మాలధారులను అవమానిస్తూ మాల వేసుకోకుండా కేవలం బట్టలు వేసుకొని ఇవాళ బీజేపీకి జై శ్రీరామ్, నాకు బీజేపీకి పువ్వు గుర్తుకు ఓటేయాలని చెప్పేసి అని ఎలక్షన్ నిబంధనలు విరుద్ధంగా మొత్తం విరుద్ధంగా విరుద్ధంగా ఇవాళ బూతుల పొంటి ఇవాళ ప్రతి ఏరియాలో దొంగమాల వేసుకోండి, ఓన్లీ బట్టలు వేసుకోండి, మాల లేకుండా మాలధారణ పేరుతోని హనుమాన్ హనుమాన్ భక్తులను, హనుమాన్ దీక్ష పరులను అవమానిస్తూ ఇటువంటి కార్యక్రమాలకు పాల్పడుతున్నారు.
జై శ్రీ భారత్. మాలలేదు, ఓన్లీ బట్టలే. ఆ, జై శ్రీరామ్ అనుకుంటూ కించపరుస్తూ పరుస్తూ
దయచేసి అందరూ కూడా ఈ విషయాన్ని తెలుసుకోవాలి.
ఖండించాలి.
ఇవాళ ఏమనంటే దేవుని పేరు మీద మేము కూడా మాలలు వేసుకుంటాం, మాలధారణ వేసుకున్నటువంటి భక్తులు చాలా మంది ఉన్నారు. ఇలా ఇటువంటి కార్యక్రమాలకు చేపడుతున్న బీజేపీ ప్రభుత్వం, ఇలా బీజేపీ ఒక్కసారి ప్రజలందరూ కూడా ఆలోచన చేయమని తెలియజేస్తా ఉన్నాం.
పది గంటల నుండి, దాదాపు పది గంటల సుమారు నుండి.
ఎందుకు ఆపినావు? ఆయన దొంగ. మాలేసుకోలే, మాలేసుకోలే, మాలే మాలేసుకోక ముందు మాలేసుకోలే ఎట్లా అంటావు? మాలేసుకో, ఏ మాలేసుకున్నాడా? మాలేసుకున్నాడా? ఏ మాలేసుకున్నాడా?
నువ్వు కొడతావా?
ఆ? నువ్వేమర్రా బండి ఆపడానికి?
ఏ వారు కూడా మంచిగుండు.
మరి మాలేసుకోలే, మాలేసుకోలే.
ఒకటి కొంటే ఇంకోటి సెట్ అవుతుంది, ఒకటి అంటే ఇంకోటి సెట్ అవుతుంది.
మాలేసుకోలే.